చిత్తూరు జిల్లా గుడిపాల మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గుడిపాల సబ్ సెంటర్లో pcv వ్యాక్సిన్ టీకా పంపిణీ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారులు డాక్టర్ సుకన్య, డాక్టర్ మురళీకృష్ణ మాట్లాడుతూ చంటి పిల్లలకు pcv టీకా ఇవ్వటం వల్ల నిమోనియా నుంచి 5 ఏళ్లలోపు పిల్లల మరణాన్ని అరికట్టవచ్చని చెప్పుకొచ్చారు. ఈ కార్యక్రమంలో గుడిపాల సర్పంచ్ నారాయణమూర్తి, మండల ప్రెసిడెంట్ ప్రసాద్ రెడ్డి, సచివాలయ secretary supervisor Bhagyalakshmi, ANM Salva Girija, Saraswati, Rohini, ASHA కార్యకర్తలు, చంటిబిడ్డ తల్లులు పాల్గొని విజయవంతం చేశారు. అదేవిధంగా జాతీయ నులిపురుగుల నివారణ వారోత్సవాలు ఆగస్టు 31 నుండి సెప్టెంబర్ 6 వరకు నిర్వహిస్తున్నారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గుడిపాల ఆధ్వర్యంలో గుడిపాల అంగన్వాడీ స్కూల్ నందు ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పిల్లలందరికీ ఆల్బమ్ జో మాత్రలు 400 mg ఇవ్వటం జరిగింది.
ఒక్కొక్క మాత్ర ఇచ్చేయండి. 2 ఏళ్ళ లోపల వాళ్ళకి అర మాత్ర ఇవ్వాలి. తిరుగు రైట్ తిరుగు. ఆన్ నములు నములు బాగా నములు నములురా. నములు బాగా. చాక్లెట్ లాగుందా? బాగా నములు, నములేసి నీళ్ళు తాగు. ఊయకూడదు, ఎవ్వరు ఊయకూడదు. బాగా నమిలి మింగి.
సార్ ఆయనకే చెప్పండి సార్ ఈ విధంగా అనేది.
కల్పించాలి, కల్పించాలి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్. కల్పించాలి, కల్పించాలి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్. కల్పించాలి, కల్పించాలి బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్. చేపట్టాలి, చేపట్టాలి బీసీ కులాల గణాంకాలను. చేపట్టాలి, చేపట్టాలి బీసీ కులాల గణాంకాలను
చేపట్టాలి, చేపట్టాలి, చేపట్టాలి.
బీసీ కులాల గణాంకాలను
చేపట్టాలి, చేపట్టాలి.
బీసీ కులాల గణాంకాలను
చేపట్టాలి, చేపట్టాలి.
రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాష్ట్రానికి ప్రత్యేక హోదా
ఇవ్వాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
బీసీలకు రిజర్వేషన్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, రాష్ట్రానికి ప్రత్యేక హోదా, బీసీ కులాల గణాంకాలు, బీసీ కులాల గణాంకాలు, బీసీ కులాల గణాంకాలు, బీసీ కులాల గణాంకాలు. దేశవ్యాప్తంగా బీసీలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ కల్పిస్తేనే బీసీల అభివృద్ధి పురోగతి సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 2014 ఎన్నికల్లో రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినందున తప్పనిసరిగా ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా బీసీ కులాల జనాభా గణాంకాలు చేపడితేనే.